27వ అధ్యాయంలో 25 శ్లోకాల భావం. యముడి మాటలు విన్న సావిత్రి భక్తి ప్రపత్తులతో స్తుతించి ప్రశ్నల వర్షం కురిపించి, యమధర్మరాజా, కర్మకు కారణమేమి? ఏ కర్మ చేస్తే ఏ జన్మ దొరుకుతుంది? జ్ఞానమంటే ఏమి? బుద్ధి అంటే ఏమి? ప్రాణమంటే ఏమి? ఇంద్రియాలు వాటి లక్షణాలు ఏమి? దేవతలంటే ఎవరు? భోగమంటే ఏమి? భోక్త ఎవరు? భోజయిత ఎవరు? నిస్మృతి అంటే ఏమి? విస్మృతి అంటే ఏమి? జీవుడెవరు? పరమాత్మ ఎవరు? దయచేసి ఈ సందేహాలన్నీ తీర్చు అని అభ్యర్థించి, సావిత్రి, వేదం ఏది చెబితే అది ధర్మం, ఏది ఆచరించమంటే అది కర్మ, అది మంగళప్రదం. వేదోక్తాలు కాని కర్మలన్నీ అమంగళ. నిష్కామంగా సత్కర్మలు, దైవ కార్యాలు అనుష్ఠించడమే కర్మ నిర్మూలనోపాయం. అదే ఉత్తమ భక్తి. నిర్లిప్తంగా కర్మ ఫలాలను అనుభవించేవాడు బ్రహ్మజ్ఞాని. అతడే ముక్తుడని వేదం చెబుతాడు. అతడికి జన్మ, మృత్యు, జరావ్యాధి, శోక భయాలు ఉండవు. సాధ్వీ, భక్తి రెండు విధాలు. ఒకటి నిర్వాణ ఫలప్రదం, రెండవది హరిరూపప్రదం. హరిరూపప్రదం. బ్రహ్మజ్ఞానులైన యోగీశ్వరు మొదటిది కోరుకుంటారు, వైష్ణవులు రెండవది అభిలషిస్తారు. భగవంతుడు అంటే కర్మస్వరూపుడు, పరమాత్మ పరాప్రకృతి. అతడే కర్మబీజం, అతడే కర్మహేతు, కర్మ ఫలప్రదు, దేహధారి, నశ్వర. కర్మణో బీజరూపశ్చ సతతం తత్ఫలప్రద కర్మరూపశ్చ భగవాన్ పరాత్మా ప్రకృతి పర సోపి తద్ధేతురూపశ్చ దేహీ నశ్వరమేవ ఏవ. జగత్సృష్టికి పంచభూతాలు సూత్రప్రాయ. దేహం పంచభూతాత్మకం. కర్మలను ఆచరించేది కర్త దేహి, అతడే భోక్త, ఆత్మ భోజయి అనుభవింపజే. భోగమంటే విభవ భేదం, నిష్కృతే ముక్తి, సదా సదసద్భేద బీజం జ్ఞానం, వివేచనా శక్తే బుద్ధి, ఇది జ్ఞానానికి బీజం. ప్రాణాలంటే వాయుభేదాలు, దేహధారణకు బలప్రదాలు, ఇంద్రియాలకు ప్రభువై ఈశ్వరాంశమై, కర్మలకు ప్రేరకమై, దుర్నివార్యమై, అవాహకమై, అనిరూప్యమై, అదృశ్యంగా ఉండే జ్ఞానభేదాన్ని మనస్సు అంట. ఇంద్రియాణాంచ ప్రసరమీశ్వరాంశ మాహకం ప్రేరకం కర్మణాంచైవ దుర్నివార్యంచ దేహినాం. అవిరూప్యమదృశ్యంచ జ్ఞానభేదో మనః స్మృతం.
లోచనాది జ్ఞాన ఇంద్రియాలు ఐదు శరీరాలకు అంగరూపాలై కర్మ ప్రేరకాలవుతున్నాయి. అవే మిత్రుడు, అవే శత్రుడు కూడా. అవే సుఖప్రదాలు, అవే దుఃఖదాయక. సూర్యుడు, వాయువు, పృథివీ, బ్రహ్మాదు వీరిని అధిదేవతలంట. ప్రాణ దేహధారి జీవుడంట. పరమం వ్యాపకశీలం నిర్గుణం ప్రకృతికి అతీతము కారణమారణము అయిన కారణ కారణము అయినవి బ్రహ్మ. అదే పరమ. వత్స, అడిగావు కదా అని బ్రహ్మజ్ఞానం ఉపదేశించి సంతృప్తి చెంది సుఖంగా తిరిగి వెళ్ళు అంటూ యముడు ముందుకు నడిచాడు. మహానుభావ, ఎక్కడికి వెళ్తానయ్యా, ఎలా వెళ్తా? నా భర్తను జ్ఞాన సముద్రుడవైన నిన్ను విడిచిపెట్టి వెళ్ళగలనా? నేను వేసే ప్రశ్నలన్నిటికీ నువ్వు సమాధానం చెప్పాల్సింది. ఏ కర్మలు ఆచరిస్తే ఏ జన్మలు లభిస్తాయి? స్వర్గ నరక హేతువులైన కర్మలేవి? భక్తి ప్రదాలు ఏవి? భక్తి వరాలు ఏవి? భక్తి ప్రదాలు ఏవి? అలాగే ఏ కర్మ ఆచరణం వల్ల యోగి అవుతున్నాడు, రోగి అవుతున్నాడు, దీర్ఘజీవి అవుతున్నాడు, అల్పాయుష్కుడవుతున్నాడు, సుఖి కాగలుగుతున్నాడు, దుఃఖి అవుతున్నాడు, అంగవిహీనుడు, బధిరుడు, అంధుడు, పంగువు, కుంటి, ప్రమత్తుడు, దాత, అతిలుబ్ధుడు, బోచోడు ఇత్యాదులంతా ఏ కర్మలకు ఫలరూప? లోక సాలోక్య చతుష్టయ కలిగించే కర్మ ఏ? బ్రాహ్మణత్వ తపస్విత్వాదులు ఏ కర్మ ఫలాలు? స్వర్గభోగము వైకుంఠము లభించాలని ఏ కర్మలు చెయ్య? సర్వోత్కృష్టము నిరామయము అయిన గోలోకం లభించేది ఎలా? నరకలోకాలు ఎన్ని? వాటి పేర్లేమి? ఎవరు నరకానికి పోతారు? ఎంత కాలం ఉంటాడు? ఏ పాపకర్మకు ఏ వ్యాధి ఫలం? ఇవన్నీ నాకు తెలియజెప్పు అని అభ్యర్థించింది సావిత్రి. ఎన్ని ప్రశ్నలు ఎలా వేస్తోంది ఈ సాధ్వి అని క్షణకాలం ఆశ్చర్యపోయాడు యమధర్మరాజు. చిన్నగా నవ్వి బదులు చెప్పా. సావిత్రి, ఇంత చేస్తే నీకు 12 ఏళ్ళు లేవు. కానీ యోగులకు జ్ఞానులకు మించిన జ్ఞానం నీలో కనపడు. నీ ప్రశ్నల్లో కూడా. మీ తండ్రి అశ్వపతి సావిత్రిని ఉపాసించినందువల్ల నువ్వు జన్మించావు, అందుకే ఆ పేరు పెట్టారు. అన్నిటా నువ్వు సావిత్రి సమానురాలు. శ్రీహరికి లక్ష్మిలాగా, చతుర్ముఖుడికి సరస్వతిలాగా, శివుడికి పార్వతిలాగా, సత్యవంతుడికి నువ్వు సౌభాగ్య దేవత.
సుప్రియం. కశ్యపుడికి అదితిలాగా, గౌతముడికి అహల్యలాగా, ఇంద్రుడికి శచీదేవిలాగా, చంద్రుడికి రోహిణిలా, మదనుడికి రతీదేవిలాగా, అగ్నికి స్వాహాదేవిలాగా, పితృదేవతలకు స్వధాదేవిలాగా, సూర్యుడికి సంజ్ఞాదేవిలాగా, వరుణుడికి వారుణిలాగా, యజ్ఞపురుషుడికి దక్షిణాదేవిలాగా, వరాహమూర్తికి భూదేవిలా, కార్తికేయుడికి దేవసేనల నువ్వు సత్యవంతుడికి సౌభాగ్య దేవత. హృదయేశ్వరి, నీ జ్ఞానానికి నీ జ్ఞాసకు ఆనందించి వరం ఇస్తన్నా, ఏం కావాలో కోరుకో అన్న. మహాభాగా, సత్యవంతుడికి ఔరసులైన పుత్రుడు నాకు 100 మంది కలిగే వరమై, మా తండ్రికి 100 పుత్రుల్ని, మామగారి చూపుని రాజ్యలాభాన్ని అనుగ్రహించి 1,00,000 సంవత్సరాల తర్వాత జన్మాంతరంలో భర్తతో కలిసి వైకుంఠానికి వెళ్ళే వరం ప్రసాది. జీవుల కర్మ విపాకం గురించి విశ్వసిస్తారని, బీజం గురించి తెలుసుకోవాలని అనుకుంటు నువ్వు సమర్థుడు కనుక చెప్పు అని సవినయంగా అభ్యర్థించింది సావిత్రి. యముడు సంతోషించి, సతివ్రత శిరోమణి, అలాగే నీవు కోరిన కోరిక వరాలన్నీ ఇచ్చేస్తా. జీవ కర్మ విపాకం అడిగావుగా, విను. భారతదేశం పుణ్యక్షేత్రం, శుభాశుభ కర్మలన్నిటికీ అనుభవ క్షేత్రం. జీవకోటి తమ తమ కర్మానుసారం ఆయా రూపాల్లో ఇక్కడ జన్మించి కర్మ ఫలాలను అనుభవిస్తూ ఉంటారు. మిగతా లోకాలలో కర్మ ఫలానుభవం ఉంటుంది. కర్మ తప్ప కర్మ అనుసారం జన్మించడం ఉండదు. ఇది ఈ భూమి విశిష్టత. జీవకోటి తమ తమ కర్మానుసారం ఆయా రూపాల్లో భూమి మీద అంటే భారతదేశం జన్మించి కర్మ ఫలాలు అనుభవిస్తారు. మిగతా లోకాల్లో కర్మ ఫల అనుభవం ఉంటుంది తప్ప కర్మ అనుసారం జన్మించటం అనేది ఉండదు. అది ఈ భూమి విశిష్టత. జీవ కర్మ విపాక. దేవతలు, దానవులు, రాక్షసులు, గంధర్వులు, కిన్నరులు, మానవులు వీరు మాత్రమే కర్మ జనకులు, కర్మ ఫలభోక్తలు. మిగతా ప్రాణికోటికి ఇది లేదు. అయితే విశిష్ట జీవులు కొందరు విభిన్న జీవరాశులలో పశుపక్షాది జాతులలో గర్భవాసాన జన్మించి కర్మ ఫలాలను అనుభవిస్తూ ఉంటారు. ఫలానుభవం ద్వారానే కర్మలు అంతరిస్తాయి, మరొక మార్గం లేదు. కనుక పూర్వార్జిత శుభాశుభ కర్మలకు అనుభవిస్తూ విభిన్న లోకాల్లో విభిన్న రూపాలలో పరిభ్రమించటమే జీవుడు చేసే పని. శుభకర్మలు చేసిన వాళ్ళు స్వర్గాది లోకాలలో అశుభ కర్మలు చేసిన వాడు నరకాది లోకాల్లో పరిభ్రమిస్తారు. శుభేన కర్మణాయ స్వర్గలోకాదిమేవ చ కర్మణా చ అశుభేనైవ భ్రమంతి నరకేషు చ. సాయుజ్య సారూప్య ప్రదంగా ద్వివిధమైన భక్తి ఒక్కటే కర్మ విమూలకం. దుష్కర్మాచరణ వల్ల రోగిష్ఠులవుతారు, సత్కర్మాచరణ వల్ల ఆరోగ్యవంతులవుతారు. దీర్ఘాయుష్కుడు, అల్పాయుష్కుడు, సుఖీ, దుఃఖి, అంగవిహీనుడు ఇత్యాదులంతా సదసత్కర్మల ఫలస్వరూపులే. ఉత్కృష్టమైన కర్మలు చేస్తే ఉత్కృష్టమైన సిద్ధులు కలుగుతాయి. సాధ్వి, సామాన్య సూత్రంగా ఈ మాటలు చెప్పాను. అత్యంత గోప్యమైన శృతి స్మృతి పురాణ రహస్యం చెబుతున్న, జాగ్రత్తగా విను. భారతదేశంలో ఏ రూపంలోనైనా జన్మ పొందటమే దుర్లభం. మానవుల్లోకెల్లా బ్రాహ్మణుడు ఉత్తముడు. అతడు బ్రహ్మనిష్ఠుడైతే బ్రాహ్మణోత్తముడు మరీ గరిష్ఠ. నిష్కాముడు, సకాముడు అని బ్రాహ్మణుడు రెండు రకాలు. సకాముడి కన్నా నిష్కాముడు గొప్పవాడు. ఇతడు ముక్తుడు, అతడు భక్తుడు. సకాముడు కర్మభోగు, నిష్కాముడు నిరుపద్రవుడు. ఈ నిష్కాముడు తనువు చాలించాక పునరాగమరహితం నిరామయం అయిన స్థానాన్ని పొందుతాడు. గోలోకంలో గోపరూపధారి అయి ద్విభుజ శ్రీకృష్ణ పరమాత్మను సేవించుకుంటూ ఉండు. సయాతి దేహం త్యక్త్వా స పదం యత్తన్నిరామయ పునరాగమనం నాస్తి తేషాం నిష్కామినాం సత్ సేవంతే ద్విభుజం కృష్ణం పరమాత్మానమీశ్వరం గోలోకం ప్రతి తే తద్భక్తాః దివ్యరూప విధారిణ. సకాములైన వైష్ణవ భక్తులు చతుర్భుజ నారాయణుడంటే వైకుంఠానికి వెళ్ళి సత్కర్మ ఫలానుభవం పూర్తి కావడంతో మళ్ళీ భారతదేశంలో బ్రాహ్మణులుగా జన్మిస్తారు. కాలక్రమంలో పేరు నిష్కాములవు, వీళ్ళు కూడా నిష్కామ భక్తులు. నిర్మలం నిశ్చలమైన భక్తి కుదరకపోతే ఎన్ని జన్మలకైనా వీళ్ళు సకామ వైష్ణవులుగానే ఉండిపో.
తీర్థక్షేత్రాలలో తపో నిరతులైన ద్విజులు జన్మాంతంలో బ్రహ్మలోకాలకు వెళ్తారు. ఇతర ప్రదేశాల్లో నివసిస్తూ స్వధర్మ నిరతులై జీవనం సాగించే భక్తుడు సత్యలోకానికి చేస్తారు. సూర్యభక్తులు సూర్యలోకానికి. వీళ్ళంతా లోకానుభవం ముగియగాని భారతదేశంలో విప్రుడుగా పునర్జన్మ ఎత్తుతారు. నిష్కాములై ధర్మచారులై మూల ప్రకృతి ఉపాసించే భక్తులు పునరావృత్తి రహితమైన మణిద్వీపం చేరుకుంటారు. శైవ శాక్త గాణపు గణపతి ఆరాధకులు శివలోకం చేరుకొని మళ్ళీ భారత భూమిలో బ్రాహ్మణులై జన్మిస్తూ ఉంటారు. స్వధర్మ నిరతులై ఏదో ఒక దేవతను ఆరాధించే విప్రుడు స్వర్గలోకానికి వెళ్ళి పుణ్య ఫలానుభవం పూర్తిగానే భారత భూమిలో విప్రులై జన్మిస్తారు. అలాగే హరిభక్తులు తమ భక్త బలంతో హరిలోకం చేరుకోండి. ఏ భక్తి లేక ఏ ధర్మం లేక భ్రష్టాచారులు కాముకులు అయిన విప్రుడు నరకానికి పోతారు. ఏ వర్ణంలో పుట్టిన స్వధర్మ నిరతులు భక్తుడు అయితే శుభకర్మ ఫలభోగాలు ఆయా లోకాల్లో అనుభవిస్తారు. కేవల కర్మ ఫలభోగులు భారతదేశంలో జన్మించి స్వధర్మ నిరతుడైన విప్రుడికి కన్యాదానం చేస్తే చంద్రలోకం చేత 14 ఇంద్రుడు గడిచేదాకా అక్కడ ఉంటారు. సాలంకృత కన్యాదానం చేస్తే ఫలితం ద్విగుణంగా ఉంటుంది. సకాములే అంటే కోరిక ఉన్నవాళ్లే చంద్రలోకానికి వెడతారు. నిష్కాములు వెళ్ళరు. వారు ఫల సంఘాత వర్ధిష్ణులై విష్ణులోకానికి వెళ్తారు. పాలు, పెరుగు, వెన్న, వెండి, బంగారం, నెయ్యి, వస్త్రం, పండు, నీరు వీటిని విప్రులకు దానం చేసిన వాడు చంద్రలోకం చేత మన్వంతర కాలం అక్కడ ఉంటారు. సద్బ్రాహ్మణుడికి గోవును కానీ రాగి పాత్రలు కానీ బంగారు ఆభరణాలు కానీ దానం చేసిన వాడు సూర్యలోకం చేరుకొని అయుత వత్సరాలు పుణ్యఫలాలు అనుభవిస్తారు. భూలోకంలో బతికున్నంతకాలం నూరేళ్లు ఆరోగ్యవంతులై సుఖిస్తారు. భూమి కానీ ధనం కానీ దానం చేస్తే వైకుంఠంలో శాశ్వతంగా శ్వేతద్వీప నివాసం లభిస్తుంది. భూలోకంలో దీర్ఘాయుషు భోగభాగ్యాలు దొరుకుతాయి. ఏ దేవతకైనా గృహదానం చేస్తే ఆ దేవలోకంలో రేణువుకి ఒక్క సంవత్సరంగా నివసిస్తారు. సౌధం కట్టించి ఇస్తే ఫలం 4 రెట్లు, దేశం దానం చేస్తే ఫలం 10 రెట్లు ఎక్కువ. ఈ ఇచ్చింది ప్రకృష్టమైతే అంతకు రెండింతలు పుణ్యఫలం.
తటాకం తవ్వించిన వాడు సర్వపాప విముక్తుడై వరుణలోకంలో రేణువుకి ఒక సంవత్సరంగా నివసి వాపి అయితే పాపి అయితే వాసి అయితే 10 రెట్లు అధిక ఫలం. పాపేమో అది 4000 ధనుస్సుల పొడవు, అంతకంటే కొంచెం తక్కువ వెడల్పు ఉంటే దాన్ని వాపి అంట. వాపి తవ్వించడానికి అంటే నుయ్యి. తటాక దానంగా పాత్రుడికి కన్యాదానం చేస్తే దశవాపి సమానంగా పుణ్యం దక్కు. ఇది సాలంకృతంగా అయితే రెట్టింపు ఫలం. వాపి తటాకాలను తవ్విస్తే ఏ ఫలము పూడుకుపోయిన వాడు ఉద్ధరించిన అదే ఫలం. రావి చెట్టును వాటి నాటి ప్రతిష్ఠ చేస్తే ఆయుత వర్షాలు తపోలోకంలో నివాసం కడు. నానావిధ ప్రాణి కోటికి జీవనాధారంగా పుష్ప ఉద్యానవనం ఏర్పరిస్తే ధ్రువలోకంలో ఆయుత సంవత్సరాలు నివసిస్తారు. విష్ణుమూర్తికి విమాన దానం చేస్తే విష్ణులోక నివాసం మన్వంతరాల తరబడి దక్కుతుంది. అది చిత్రహితమైతే ఫల చతుర్గణంగా లభిస్తుంది. పల్లకి ఉయ్యాల మంచం సమర్పించిన వాడు విష్ణులోకంలో శతమన్వంతరాలుంటారు. సౌధాలు తీర్చిదిద్దించి రాజమార్గం నిర్మించిన వాడు అయుత సంవత్సరాలు చంద్రలోక నివాస ఫలం. ఏదైనా కానీ బ్రాహ్మణులకిచ్చిన దేవతలకిచ్చిన పుణ్యఫల సమ. సావిత్రి, ఎవరైనా దానం చేసిందే కడపటి మానవుడికి మిగిలేది. దానం చెయ్యంది నశించిపోయినట్టే, చెయ్యనిది నశించిపోయినట్టు. దాన ఫలాలు స్వర్గాది సౌఖ్యాలు అనుభవించి తిరిగి భారత భూమిలో క్రమంగా ఉత్తమ వంశాలలో జన్మి. కాబట్టి దాన ధర్మాది శుభకర్మలను నిష్కామంగా ఆచరించి సద్గతులు పొందు. శతకోటి కల్పాలు గడిచిన అనుభవించేదే కర్మక్షయం. చేసిన శుభాకర్మలన్నీ ఫలరూపంలో అవశ్య భోక్తవ్యం. కాకపోతే దేవతా పూజలతో, తీర్థక్షేత్ర సందర్శనంతో, కాయ వ్యూహంతో యోగ మార్గం కర్మలను శుద్ధి చేసుకో. నాభుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభ. దైవతీర్థ సహాయేన కాయ వ్యూహేన శుద్ధ్యతి. సాధ్వీమణి, నువ్వు అడిగిందంతా వివరించి చెప్పా. ఇంకా ఏం కావాలో అడుగు అన్నాడు ధర్మరాజు.
సత్కర్మల నిరూపణ, సత్కర్మ ఫల నిరూపణ. ధర్మరాజ, ఏ సత్కర్మలను ఆచరిస్తే స్వర్గలోకం లభిస్తుందో తెలుసుకోవాలి అని విరించి పుణ్యం కట్టుకో వివరించి సావిత్రి మళ్ళీ అడిగితే సమవర్తి సమాధానం. సావిత్రి, విప్రుడికి అన్నదానం చేసినవాడు మెతుకులన్ని సంవత్సరాలు శివలోకంలో ఉంటారు. అదే ఇతరులకు చేస్తే అన్నదాన ప్రమాణంగా శివలోకంలో నివసిస్తారు. అన్నదానం కంటే గొప్పదానం ఏ కాలంలో మరొకటి లేదు. దీని విషయంలో పాత్రత అపాత్రత పరీక్ష కానీ కాలాకాల విచారణ కానీ లేవు. అది అందరూ అందరికీ అన్ని వేళలా చెయ్యదగిన ఉత్తమోత్తమద. అన్నదానాత్ పరం దానం న భూతం న భవిష్యత్ నాత్ర పాత్ర పరీక్ష శాన్నకాల నియమ క్వచిత్. దేవతలకు కానీ బ్రాహ్మణులకు కానీ ఉచిత ఆసనం దానం చేసిన వాడు విష్ణులోకంలో అయుత సంవత్సరాలు ఉంటారు. పాడి ఆవును విప్రుడికి ఇస్తే దాని రోమాలన్ని సంవత్సరాలు దాతకు విష్ణులోక నివాసం లేదు. పుణ్యఫలమైన భోజనం ప్రయోజన చేస్తే 4 రెట్లు, తీర్థ ప్రదేశంలో చేస్తే 10 రెట్లు అధికంగా పుణ్యం వస్తుంది. నారాయణ క్షేత్రంలో చెయ్యగలిగితే 10 కోటి రెట్ల లాభం. గోదానం చంద్రలోకం ప్రాప్తిదాయి. ఉభయముఖి గోదానం విష్ణులోక ప్రాప్తికి శోభ. శ్వేతఛత్ర ప్రదాత ఆయుత సంవత్సరాలు వరుణలోక నివాస. కప్పుకునేందుకు గుడ్డలేక బాధపడుతున్న విప్రుడికి వస్త్రయుగ్మం సమర్పిస్తే వాయులోక నివాస ఫల. నూతన వస్త్రాలు పెట్టి సాలగ్రామం దానం చేస్తే వైకుంఠంలో శాశ్వత నివాస. శయ్యాదానం చంద్రలోక ప్రాప. దీపదానం వహ్నిలోకదాయ. గజదానం చేస్తే ఇంద్రుడితో అర్ధాసనం. అశ్వదానం వారుణలోక ప్రదాయం. శిబికాదానం అంతే. వ్యజన వాటికా దాన వాయులోక నివాసగే. ధాన్యరత్నాలు దాతృప్రతి గృహీతలిద్దరికి వైకుంఠలోక ప్రదానం. శ్రీహరినామ స్మరణ నిరంతరం చేసేవాడు చిరంజీవవుతారు, మృత్యువు పారిపో. పున్నమి వేళ శ్రీహరికి ఉయ్యాల సేవ చేస్తే ఇహలోకంలో భోగభాగ్యాలు పుష్కలంగా అనుభవించి విష్ణు మందిరం చేత అక్కడ శతమన్వంతరాలుంటారు. ఉత్తర ఫల్గునిలో ఈ పని చేస్తే రెట్టింపు పుణ్యం వస్తుంది. అతడు కల్పాంత జీవవుతాడు. తిలదానం శివలోక పదం. ఆ పైన ఉత్తమ జన్మ ఎత్తి సుఖపడు. తామ్రపాత్రకు దానం చేస్తే రెట్టింపు ఫలం. సాలంకృత కన్యాదాత్ చంద్రలోకంలో 14 ఇంద్రుడు కలిచేదాకా అప్సరలోకంలో వినోదిస్తూ ఆ పైన గంధర్వలోకానికి వెళ్ళి ఊర్వశితో క్రీడిస్తూ ఆ పైన భూమి మీద అవతరి అనుకూలవతిగా భార్యని పొంది సుఖిస్తాడు. అలాగే ఫలదానానికి శక్రలోకం ఫలం. ఆ తర్వాత జన్మలో పండంటి బిడ్డకడు ఫలభారంతో వంగిన చెయ్యి 1000 చెట్లు లభిస్తాయి. ధనధాన్య సమృద్ధితో గృహదానం చేస్తే శాశ్వత స్వర్గలోక నివాసం. ఆ పైన ధనధాన్యాలతో లోటు లేని ఉత్తమ జన్మ. పంటతో పాటు పొలం దానం చేస్తే వైకుంఠలోక నివాస ఫలం. తర్వాత జన్మలో భూపాలు 100 జన్మల వరకు పరిపాలన. శ్రీమంతుడు, ధనవంతుడు, సత్యపుత్రవంతుడు అవుతాడు. వజ్రదానం గ్రామదానాలకు లక్ష మన్వంతరాలు వైకుంఠవాసం ప్రతిఫలం. పునర్జన్మలో 1,00,000 గ్రామాలకు అధిపతి. ఉద్యానాల్లో తటాకాలతో సత్ప్రజానీకంతో విరాజిల్లే అందమైన నగరాన్ని దానం చేస్తే దశలక్షేంద్రకాల పర్యంత కైలాస నివాసం. పునర్జన్మలో రాజేంద్రుడి అటువంటి దశలక్ష నగరాలకు ఏలిక అవుతా. 100 నగరాలతో కూడిన దేశాన్ని దానం చేసి కోటి మన్వంతరాలు వైకుంఠంలో ఉండి పునర్జన్మలో జంబూద్వీపానికి అధినాయకుడు భూలోక దేవేంద్రుడిగా కీర్తి గడిస్తాడు. కోటి జన్మల దాకా భోగం రాజరాజేశ్వరుడై కల్పాంత జీవవుతాడు. అతడు సాధికారంగా జంబూద్వీపాన్ని దానం చేస్తే ఈ పుణ్యఫలం 100 రెట్లు అధికం. పతివ్రత శిరోమణి ఎంతెంత దానాలన్నా చేయ, జంబూద్వీపమే దానం చెయ్యి. ఈ దాతలందరికీ పునర్జన్మ తప్ప జన్మరాహిత్య రూపమైన ముక్తి కలగదు. ఏవి ఒక్క దేవి భక్తుడికి మాత్రమే సాధ్యం. అసంఖ్యాకంగా బ్రాహ్మణుడు పుట్టడం గిట్టడం చూస్తూ శ్రీదేవి సన్నిధిలో మణిద్వీపం ఆ భక్తుడు శాశ్వతంగా ఉండిపో పునర్జన్మంటూ అతనికి ఉండ. దేవీ మంత్ర ఉపాసకుడు శరీరాన్ని విడిచిపెట్టాక దేవీ స్వరూపాన్ని పొంది జన్మ మృత్యు జరా రహితులై మణిద్వీపంలో విరాజిల్లుతూ ఉండి దేవీ సేవ చేసుకుంటూ ఉండి మిగతా లోకాలు లోకేశ్వరుడు దేవతలు దేవేశ్వరుడు నశించడం పునరావిర్భించడం కళ్ళారా చూస్తూ సాక్షిమాత్రుడుగా ఉంటారు. అంతేకాని వీరు నశించ పునరావిర్భవించ. మణిద్వీపం శాశ్వతం, మణిద్వీపవాసులకు శాశ్వతం. నశ్యంతి దేవతా సిద్ధాశ్చ విశ్వాని నిఖిలాని చ దేవీ భక్తాన పశ్యంతి జన్మ మృత్యు జరాహర.
కార్తీక మాసంలో శ్రీహరికి తులసి దళం సమర్పించిన వాడు యుగత్రయ పర్యంతం హరి సన్నిధిలో ఉంటాడు. పునర్జన్మలో హరిభక్తుడవుతాడు, జితేంద్రియుడవుతాడు. అరుణోదయ కాలంలో గంగా స్నానం చేస్తే 6000 యుగాల పాటు హరి సన్నిధిలో ఆనందంగా గడిపి పునర్జన్మలో విష్ణు మంత్రాన్ని పొంది తిరిగి మళ్ళీ హరి సన్నిధికి చేత మరింకా అతనికి పునర్జన్మలే. వైకుంఠంలో హరిధ్యానం చేస్తూ సారూప్య సిద్ధి పొందారు. నిరంతరం గంగా స్నానం చేస్తే భూలోకంలో సూర్యుడిలా ప్రకాశిస్తూ అనంత అశ్వమేధ యాగ ఫలితం పొందుతాడు. అతడి పాదధూళితో వసుంధర పావనం అవుతుంది. జన్మ చాలించాక వైకుంఠంలో ఆచంద్ర తారార్కంగా ఉంటాడు. పునర్జన్మలో హరిభక్తుడై జీవన్ముక్తి పొందుతాడు. ఆ పైన సూర్యుడై వెలుగొందుతాడు. మిగతా విషయాలు రేపు.